హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, ఆంధ్రుల రాజధాని అమరావతి గురించి మాట్లాడదలుచుకున్నాను. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మళ్ళీ పునఃప్రారంభించిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని నేను ఈ వీడియోలో అమరావతి గురించి మాట్లాడదలుచుకున్నానండి. ఒకసారి చూడండి, ఆంధ్రప్రదేశ్కి రాజధాని విశాఖపట్నం కనుక అయ్యే పని అయితే ఇటు రాయలసీమ వాళ్ళందరికీ కూడా చాలా దూరం. అసలు అంతెందుకు, ఇక్కడ కృష్ణా, ప్రకాశం, గుంటూరు వాళ్ళు కూడా విశాఖపట్నం చాలా హైదరాబాద్ కంటే కూడా దూరంగా ఉంటుంది. Point number 1. అలా కాకుండా దేశంలోనే 10వ అతిపెద్ద సిటీ విశాఖపట్నం. ఆటోమేటిక్గా విశాఖపట్నం అనేది ఒక ఆర్థిక రాజధానిగా డెవలప్ అయిపోయింది. పర్టికులర్గా దాన్ని డెవలప్ చేయాల్సిన అవసరం లేదు. అలా కాకుండా ఆంధ్రప్రదేశ్ నడిబడ్డులో మధ్యలో అమరావతిని ఇటు గుంటూరు కృష్ణాకి మధ్యలో అనుసంధానంగా కనుక అభివృద్ధి చేస్తే ఆంధ్రప్రదేశ్ అనేది వికసిత్ భారత్లో భాగంగా దూసుకుపోతుంది. దయచేసి అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటిది అని అంటే, ఈ అమరావతిని కనుక మళ్ళీ 10 నెలలు అన్నీ చక్కబెట్టుకొని ఈరోజు పునఃప్రారంభించిన నేపథ్యంలో 5 సంవత్సరాల లోపు ఖచ్చితంగా ఏమైతే కట్టాలనుకుంటారో అవన్నీ కట్టేస్తారు, నో డౌట్. అందులో ఇంకొకసారి ఎవరు కూడా కదిలించకుండా చేస్తారనేది నమ్మకం నాకైతే ఉంది. తద్వారా ఏంటంటే ఈ రాయలసీమ కానీ అటు శ్రీకాకుళం వీళ్ళందరికీ కూడా మధ్యలో ఉంటుంది కాబట్టి ఆ విధంగా కూడా ఖచ్చితంగా చెప్తున్నానండి, నాకు రాజకీయాలతో సంబంధం లేదు. సంపద సృష్టి అనేది ఖచ్చితంగా పెరుగుతుంది, రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, చుట్టుపక్కల అన్నిటికీ కూడా వాల్యూ ఉంటుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ అమరావతి అనే పేరు దాని చారిత్రక నేపథ్యం తీసుకుంటే మన శాతవాహనం దగ్గర నుంచి ధరణికోట, ధాన్యకటకం, తర్వాత అమరావతి, అజారరామం, పుణ్యభూమి అని కూడా మోడీ గారు అన్నారు. బాగా అర్థం చేసుకోండి. హిస్టారికల్ నేమ్ అమరావతి, ఆంధ్రుల రాజధాని అమరావతి హిస్టారికల్ నేము. క్రీస్తు పూర్వం 225వ సంవత్సరం నుంచే ఇక్కడ హిస్టారికల్గా ఉన్నది పేరు. దానికి తోడు రెండో పాయింట్ ఏంటి అంటే టూరిజం పర్పస్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఖచ్చితంగా అభివృద్ధి చెందే అవకాశం కూడా ఉంటుంది. నెక్స్ట్ లుక్ ఈస్ట్ పాలసీలో భాగంగా మనం అమరావతి ఇక్కడ మన శ్రీలంక నుంచి, థాయిలాండ్ నుంచి, సింగపూర్ నుంచి ఇక్కడికి వచ్చి విద్యార్థులు ఈ బౌద్ధ విశ్వవిద్యాలయాల్లో చదువుకునే వాళ్ళు విద్యార్థులు. సో ఆ పాయింట్ పరంగా కూడా వికసిత్ భారత్లో భాగంగా అమరావతి కనుక ఈ 5 ఏళ్లలో డెవలప్ అయితే మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాజధాని, ఇక్కడ జనాభా ఖచ్చితంగా కూడా అభివృద్ధి చెంది దూసుకుపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. Thank you very much అండి.